అందరికీ స్వాగతం సుస్వాగతం అండి. ముందుగా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనము తెలుసుకోబోయే విషయం ఏంటి అని అంటే, రాబోయే పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము నాడు వచ్చేటటువంటి Kartika pournami నాడు మనము మూడు వందల అరవై ఐదు వత్తులు ఎలా వెలిగించాలి పద్ధతి ప్రకారంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజున మనము ఏం చేస్తే మనకు విశేషంగా ఫలితాలు పొందగలుగుతాము, ఆ రోజంతా కూడా మనము ఏం చేయాలి అనేది చక్కగా చెప్తాను, మీరు వినాలి. ముందుగా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వీడియోని ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నా నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ముందుగా అందుతుంది. ఇప్పుడు చెప్తాను, చక్కగా వినండి. ముందుగా ఆ రోజున మీరు ఏం చేస్తారు అని అంటే, ఎప్పుడైనా సరే మనము ఏదైనా పని మొదలు పెడితే మంచి ముహూర్తంలో లేవాలి, నిద్ర లేవాలి. కాబట్టి మంచి ముహూర్తం అని అంటే బ్రహ్మ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తంలో లేవండి. సూర్యోదయము కంటే కూడా ముందే లేచి స్నానం చేసుకోండి, అంటే తల స్నానము చేయండి. ఆ రోజున తల స్నానము ఆచరించి సూర్య భగవంతుడికి నమస్కారము చేసుకోండి, అప్పుడు బాగుంటుందన్నమాట. తర్వాత ఏం చేస్తారు అని అంటే, ఇల్లంతా కూడా ఒక్కసారి ప్రోక్షణ చేయండి. అంటే పసుపు నీళ్లు కలుపుకొని ఇల్లంతా కూడా ప్రోక్షణ చేయండి. ముందుగా గడప కడగండి, పసుపు నీళ్లతోని గడప కడగండి. ఎందుకు అని అంటే గణపతి ముందుగా మనం ఏం చేసినా సరే ముందు గణపతికి మర్యాద చెయ్యాలి, కాబట్టి గడప కడిగేసేయండి. తర్వాత విశేషంగా పసుపు నీళ్లు ఇంట్లో కొంచెం ప్రోక్షణ చేయండి. ఆ రోజు మీరు ప్రోక్షణ అంటే పూజ చేస్తారు కదా, మూడు వందల అరవై ఐదు వత్తులు మనం వెలిగిస్తామంటే మనం ఎందుకు వెలిగిస్తాం మూడు వందల అరవై ఐదు వత్తులు? మీకు తెలిసే ఉంటుంది, ఎందుకో చెప్తాను, అయినా సరే చెప్తాను వినండి. ఏదైనా సరే మనము ఏదో మనం ఫంక్షన్లకో అక్కడికో ఇక్కడికో ఎల్ల ఎక్కడికైనా సరే వెళ్ళామనుకోండి, ఇల్లుని వదిలేసి ఆ రోజు దీపము మన ఇంట్లో ఉండదు. అప్పుడు ఏం చెయ్యాలి మరి? అటువంటి మనకు దోషం రాకూడదు, అటు ఆ రోజు కూడా వెలిగించినటువంటి ఫలితము మన దగ్గర ఉండాలి అని అంటే మనము ఈ రోజున మూడు వందల అరవై ఐదు వత్తులు కలిపి ఒకేసారి Kartika pournami నాడు వెలిగించాలి. అయితే మనకు విశేషంగా ఫలితం అనేటటువంటిది లభిస్తుంది. అయితే ఎలా వెలిగించాలో చెప్తాను, ముందుగా చక్కగా వినండి. ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే పూజా విధానం చెప్తాను. ఇది ఎక్కడ వెలిగించాలి అని అడుగుతారు. మీ దగ్గరలో ఉండేటటువంటి శివాలయ శివాలయంలో అయినా సరే వెలిగించవచ్చు, అదేవిధంగా మీ ఇంట్లో అయినా సరే వెలిగించవచ్చు, తప్పేమీ ఉండదు. ఓకేనా? మీ దగ్గర తులసి చెట్టు ఉన్న ఉన్నట్లయితే తులసి చెట్టు కాడ కూడా వెలిగించుకోవచ్చు, అక్కడ కూడా పూజ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను వినండి. ఫర్ సపోజ్ మీరు గుడిలో వెళ్ళినా సరే అక్కడైనా సరే ఈ యొక్క పూజ చేయాల్సిందే. మీ దగ్గర అన్నీ కూడా తీసుకో వెళ్ళండి. శివాలయానికి వెళ్తున్నారనుకోండి, అన్నీ కూడా తెలుసుకు వెళ్ళాలి. పసుపు, కుంకుమ, అక్షంతలు, విడి పువ్వులు, అగరబత్తులు, కొబ్బరికాయ ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ పూజ చేయాలి. ఊరికే వెళ్తానంటే అవ్వదు, ఓకేనా? ఇంట్లో చేసుకున్నా సరే ఇదే ఇదే ఉంటుంది. పూజా విధానం చెప్తాను, చక్కగా వినండి. ఇంకొకటి, ఇది ఎప్పుడు వెలిగించాలి అని అడుగుతారు. ఎప్పుడు వెలిగించాలి అని అంటే పొద్దునైనా సరే వెలిగించవచ్చు, సాయంత్రం అయినా సరే వెలిగించవచ్చు, తప్పేమీ ఉండదు దీనికి. ఆ రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి పౌర్ణమి గడియల్లో మనము వెలిగించాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలా వెలిగించాలో చెప్తాను, వినండి. ముందుగా మనము గణపతి పూజ చేయాలి. ఆ రోజున తమలపాకులో పసుపు గణపతి రెడీ చేసుకొని పెట్టుకోండి. పసుపు గణపతి రెడీ చేసుకున్న తర్వాత పూజ చెయ్యాలి. మనము నుదుటికి బొట్టు పెట్టుకోవాలి. నుదుటికి బొట్టు పెట్టుకున్న తర్వాత గణపతి పూజ చెయ్యాలి. ఆచమనం చేసుకోండి. ఆచమనం ఎలా చేయాలి? మూడు సార్లు నీళ్ళు తాగేస్తే తాగాలి, అప్పుడు శుద్ధి అవుతుంది. అప్పుడు ఇలా పూజా విధానం ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. నిత్య పూజ ఎలా చేస్తాం మనం అలాగే చేయాలి. కానీ దీంట్లో మనకి గణపతి పూజ అనేటటువంటిది ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. గణపతి పూజ ఎలా చేయాలి అని అంటే మామూలుగా పసుపు గణపతి తయారు చేసుకొని పెట్టుకున్న తర్వాత పసుపు గణపతికి నీళ్లు ప్రోక్షణ చేసేయండి. తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, విడి పువ్వులు, అగరబత్తులు, కొబ్బరికాయ, అదేవిధంగా కర్పూర హారతి నైవేద్యం. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత దాంట్లో బెల్లము లేదా శర్కర ఏదైనా సరే నైవేద్యంగా పెట్టేసేయండి. నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసిన తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏదైతే ఉంటాయో అది దీపం వెలిగించాలి. దానికి కూడా పూజ చేయాలి. పూజ ఎలా చేయాలి అంటే పసుపు కుంకుమ పెట్టాలి. ఆ యొక్క దీపానికి కూడా ఆ యొక్క ప్రమిద ఉంటుంది. ప్రమిద ఎలా తయారు చేస్తారు అని అంటే పిండితో చేసినటువంటి తయారు, అంటే ప్రమిద పిండితో చేసినటువంటిది తయారు చేసుకోండి. అంటే గోధుమ పిండి కానివ్వండి, గోధుమ పిండితో చేయండి, బెటర్, చాలా మంచిది, ఓకేనా? అలా చేసిన తర్వాత దాంట్లో మూడు వందల అరవై ఐదు ఒత్తులు దాంట్లో పెట్టండి. ఇంకొకటి నెయ్యి ఉండాలి. నెయ్యి మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఆవు నెయ్యి పెడితే చాలా మంచిది, ఓకేనా? ఆవు నెయ్యితో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒకరోజు ముందే నానబెట్టుకొని పెట్టేసుకుంటే చాలా బెటర్ అండి. ముందే అంటే మనము రేపు వెలిగిస్తున్నాం కాబట్టి ఈ రోజే మనము నానబెట్టుకొని పెట్టేసుకోండి, చాలా మంచిది. ఎందుకంటే బాగా నానితిన తర్వాత అది వెలుగుతుంది, చాలా బాగా వెలుగుతాయి కాబట్టి. తర్వాత ఇలా చేయండి. ఇంకొకటి పూజా విధానం, గణపతి పూజ చేసుకోవాలి. తర్వాత ఏం చేస్తారు, మూడు వందల అరవై ఐదు వత్తులకి పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక విడి పువ్వు అలా పెట్టాలి. ఇంకొకటి, మీరు ముందే దీపారాధన చేయకండి. మనం గణపతి పూజ చేసిన తర్వాత ఇది విశేషంగా పూజ చేస్తున్నాం కదా మనం. మామూలుగా ఏదైనా సరే దీపం పెట్టుకోవచ్చు. ఫర్ సపోజ్ మీరు విశేషంగా పూజ చేస్తున్నారు అని అంటే ఏదైనా రే ఏదైనా సరే సింపుల్గా మీరు దీపం పెట్టుకోవచ్చు, చిన్న ప్రమిద తీసుకొని అలా చేసుకోవచ్చు. కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే ముందు ముందుగా గణపతి పూజ చేసిన తర్వాత విశేషంగా దీనికి కూడా పూజ చేసి మనము వెలిగించాలి.
ఏదైనా సరే, ఏదైనా రోజైనా ఏదైనా మనము తప్పు చేసి ఉంటే ఏదైనా సరే చాలా విశేషంగా ఫలితాలు పొందవచ్చు. మీరు చేసేటటువంటి కొన్ని లక్ష కోటి పాపాలని హరించి మంచి ఫలితాలు వస్తాయి. పుణ్యం, చాలా పుణ్యం, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. మనము చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అంత శక్తి ఉంటుంది ఈ యొక్క దీపారాధనలో. ఇంకొకటి, మంచి భార్య, మంచి భర్త, వివాహము, సంతానము, ఎంతోమందికి ఫలితాలు పొందిన వారు ఉన్నారు దీని ద్వారా. కాబట్టి విశేషంగా మనము ఫలితాలు అనేటటువంటిది పొందవచ్చు అనేది మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా పూజ మాత్రం ఇలా చేయాలి. చివరికి ప్రదక్షిణాలు చేసుకోండి. ప్రదక్షిణాలు చేతిలో అక్షంతలు పట్టుకొని ప్రదక్షిణాలు చేసేసుకున్న తర్వాత ఒక మంత్రం చెప్తాను. అంటే దీప అనేది ఒక మంత్రం చెప్తాను. ఈ యొక్క మంత్రం మీరు రాసుకుంటారో ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ రాసుకోండి. ఆ మంత్రం చెప్తాను. అదేవిధంగా ఆ రోజున ఇంకో మంత్రం చెప్తాను. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు జపించాలి. ఓం నమ శివాయ అనేటటువంటి శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు జపించాలి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించండి. మినిమం వచ్చేసి నూట ఎనిమిది సార్లు జపించాలి అనేది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా తర్వాత ఏం చేస్తారు అని అంటే, నేను మంత్రం చెప్తా అని చెప్పాను కదా, మంత్రము రాసుకోండి. దీపరాజాయ విద్మహే, దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి. ఇంకోసారి చెప్తాను వినండి. దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి. స్క్రీన్ పైన కూడా మీకు పెట్టడం జరుగుతుంది, అది చూసేసి మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని మీరు చదువుకున్నా ఓకే. దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. ఈ చిన్న మంత్రాన్ని ఒక్కసారి జపించండి. జపించి ఆ యొక్క అంటే జపం అంటే వెలిగించేటప్పుడు కూడా చదువుకోవచ్చు, తప్పేమీ లేదు. ఈ యొక్క మంత్రాన్ని కూడా మీరు జపం చేసుకోవచ్చు, విశేషంగా ఫలితాలు పొందగలుగుతారు అనేది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏమైనా సరే డౌట్ ఉన్నట్లయితే కమెంట్లో తెలియజేయండి. ఆ యొక్క కమెంట్లకి నేను రిప్లై ఇచ్చేటటువంటి ప్రయత్నం నేను చేస్తాను. ఓకేనా? ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు. ఇంకొకటి.